నమస్కారం అండి ఈరోజు మీరు వింటుంది డాక్టర్ కీర్తితేజ బొమ్మకంటి సీనియర్ కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్ ఈరోజు ఒక కామన్ న్యూరాలజికల్ డిసార్డర్ హెడేక్ అండ్ కామన్ టైప్స్ ఆఫ్ హెడ్ గురించి మీకు వివరించబోతున్నాను సో మోస్ట్ కామన్ టైప్స్ ఆఫ్ హెడ్ ఎక్ ప్రైమరీ హెడ్ఏక్లో మైగ్రేన్ హెడేక్ అది ఆడవాళ్ళలో మోర్ కామన్ అండి ఫార్టీ పర్సెంట్ మందిలో వన్ సైడ్ వస్తుంది అండ్ ఆ సైడ్ షిఫ్ట్ అవుతుంది సిక్స్టీ పర్సెంట్ మంది బోద్ధ సైడ్స్ వస్తుంది ఈ హెడేక్ వచ్చినప్పుడు ఫోటోఫోబియా ఫోనోఫోబియా అంటే లైట్లు భరించలేకపోవడము సౌండ్స్ భరించలేకపోవడము ఆర్ నాజియా సెన్సేషన్ వామిటింగ్ అయ్యేటట్టు అనిపించడము ఎట్ ద సేమ్ టైం జంది కోపం చిరాకు రావడము ఓకే ఈ లక్షణాలు ఉంటాయి అట్ ద సేమ్ టైం ఈ హెడ్డేక్తో పాటు కొంతమంది తల తిరగడం వర్టిగో ఆర్ నొప్పి నడుము నొప్పి దాన్ని ఫైబ్రోమైల్జీ అంటారు కొంతమందికి సైక్లికల్ వామిటింగ్ సిండ్రోమ్ వామిటింగ్ సెన్సేషన్ ఆర్ ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ ఒట్టినే కాన్స్టిపేషన్ రావడము ఆర్ మోషన్ రావడం అనేది ఉంటుందన్నమాట ఈ మైగ్రేన్ ఆడవాళ్ళలో ట్రీట్ చేయకుండా కొంచెం క్లాట్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి నెక్స్ట్ మోస్ట్ కామన్ హెడ్డే క్లస్టర్ హెడ్డేక్ అంటే మగవాళ్ళలో మోర్ కామన్ అండి అది ఒకటే సైడ్లో ఒకటే హాఫ్ సైడ్ అలానే ఉంటుంది లెస్ దెన్ త్రీ అవర్స్ ఉంటుంది ఎవ్రీ ఇయర్ ఒక పర్టికులర్ సీజన్లో డైలీ ఒక థర్టీ ఫార్టీ టైమ్స్ అనేది వస్తుంది ఇంకో టైప్ ఆఫ్ హెడ్ టెన్షన్ హెడ్డేక్ ఇది మగవాళ్ళలో ఆడవాళ్ళలో వస్తుంది ఈవినింగ్ ఎక్కువ అవుతుంది బోత్ ద సైడ్స్ ఆఫ్ ద ఫోర్ హెడ్ అనేది వస్తుంది అనమాట ఈ త్రీ హెడ్ కాకుండా అదర్ కామన్ కాజ్ ఆఫ్ సెకండరీ హెడేక్స్ కొనసాగి వచ్చేది ఏంటంటే సైనసైటిస్ రిలేటెడ్ హెడేక్ అండి అది ఏంటంటే జలుబు కోల్డ్ వచ్చినప్పుడు నోస్ బ్లాక్ అయ్యి ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ హెడేక్ అనేది వస్తుంది ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ హెడ్డేక్ ఆర్ వెరీ కామన్ టైప్స్ ఆఫ్ హెడేక్ థ్యాంక్ యూ